ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఏడుకొండల స్వామి లడ్డు తయారీలో జంతువుల నూనెను కలపడం దుర్మార్గమైన చర్య అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. ఈ వ్యవహారంపై ప్రభుత్వం సమగ్రమైన దర్యాప్తు జరిపించి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. వైసీపీ ప్రభుత్వ చర్యల వల్లే తిరుమలలో ఇలాంటి అనర్థాలు జరిగాయని సంజయ్ మండిపడ్డారు.
కోరిన కోరికలు తీర్చేటువంటి ఏడుకొండల వాడిని, వారి యొక్క లడ్డును ఇలా అపవిత్రం చేయడం అనేది చాలా దుర్మార్గం. ఇది దీని ప్రధాన కారణము గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం టీటీడీ బోర్డు కమిటీ నియామకం సందర్భంలో కానీ ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులను నియమించడం వల్ల ఇలాంటి అనర్థాల కారణం కారణమవుతున్నది. అనేక సందర్భాల్లో ఈ విషయాన్ని గత ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చినా కూడా కనీసం స్పందించేటువంటి ఆలోచన లేని మూర్ఖత్వ ప్రభుత్వం అది. కానీ ఇటువంటి పరిస్థితిలో సీరియస్ గా విచారణ జరపాలి. దీనికి బాధ్యులైన వ్యక్తుల మీద కఠినాతి కఠిన చర్యలు తీసుకోవాలి.